అందరికీ నమస్తేనండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నది స్థానము మహిమ, లోభికి మోక్ష మార్గము. ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయం అండి. మాఘపురాణం గురించి తెలుసుకుందాము. ఎటువంటి వారినైనా వారు తెలిసి చేసినా తెలియక చేసిన మాఘమాసమందల నది స్థానము అత్యంత పుణ్యఫలమిచ్చుటకు మరొక వృత్తాంతము చెప్పేదనము వినుము అంటూ చెప్పసాగాడు పరమేశ్వరుడు. చెప్పు లోభి చరిత్రను పరమేశ్వరి శ్రద్ధగా పూర్వకాలము దక్షిణ భారతదేశంలో బసంతవాడి అనే నగరం ఒకటి కలదు.
సాగింది.
అందు బంగారు శెట్టి అనే పిసినిగొట్టు వైశ్యుడుండేవాడు. అతని భార్య తాయారమ్మ పెద్దలిచ్చిన ఆస్తి ఎంత ఉన్నా అతనికి ఇంకా సంపాదించాలని కోరిక. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజలను పీడించసాగాడు. పైసా తక్కువైనా ఎవరిని వదిలేవాడు కాదు. నిత్యము ధన సంపాదనకే తప్ప అతనికి మరొక ధ్యాస ఉండేది కాదు. దైవ పూజ అనేది, శ్రీహరిని పూజించడం అనేది, దాన ధర్మాలు అసలే లేదు. అతనికి పేద ధనిక అనే భేదం లేదు. ఎవరినైనా సరే గడువు రుణం తీర్చకపోతే వారి గౌరవ మర్యాదలు మంట కలిపి పంచాయతీ పెట్టి వాళ్ళ ఆస్తులను అన్యాయంగా స్వాధీనపరుచుకునేవాడు. కానీ ఆయన భార్య తాయారమ్మ సద్గుణ సంపన్నురాలు. ఆమె దీపారాధన చేసిన భర్త ఊరుకునేవాడు కాదు. పరమ పిసినారి, నూనె అయిపోతుందని గద్దించేవాడు. ఒకనాడు బంగారు శెట్టి వడ్డీ వసూలు చేసుకుందామని పక్క గ్రామానికి వెళ్ళాడు. ఆనాటి రాత్రి వాళ్ళింటికి ఒక పండు వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, అమ్మ, నేనొక ముదసలి బ్రాహ్మణుడు. నా గ్రామం ఇంకను బహుదూరంలో ఉన్నది. ఇప్పటికే చాలా చీకటి పడింది. మాఘమాసం అవటం వల్ల చలిగాలు తీవ్రంగా వీస్తున్నాయి. చలికి తట్టుకోలేకున్నాను. కావున నా యందు దయ ఉంచి ఈ రాత్రికి ఈ ఇంటి అరుగుపై పడుకోనివ్వు తల్లి. నీకెంతైనా పుణ్యం ఉంటుంది. ప్రొద్దున్నే మాఘమాస స్నానం చేసి వెళ్ళిపోయేదనని బ్రతిమలాడారు. తాయారమ్మ జాలిపడి విశ్రమించటానికి చాప దుప్పటి విశ్రమించమని చెప్పింది.
చినది.
మీరిందాక మాఘమాస స్నానము చేసి వెళ్ళిపోయేదనని మాఘమాస స్నానమంతటి మహిమ కలదా, దానివల్ల ఫలితం ఏమిటి అని అడిగింది. దానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అమ్మాయి, మాఘమాసమందు నిత్యము నది యందు గాని కాలువ యందు గాని ఏ నీటి తటాకమందైనా సూర్యుడు ఉదయించిన వెంటనే స్నానం చేసినచో విశేష పుణ్యం కలుగును. నెల రోజులు చేయని వారు చివరకు ఒక్కరోజైనా పండుగ దినంలోనైనా అనగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులు యందు స్నానమాచరించినచో వారికి విశేష పుణ్యఫలము కలుగును. సకల సంపదలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సంపదలు, పుత్ర సంతానము కలుగును. మహా ఘోర పాపములన్నీ మటుమాయమవును.
ఇది నేను అనుభవపూర్వకంగా
పూర్వకంగా చెప్పుచున్నాను అన్నాడు వృద్ధ బ్రాహ్మణుడు.
తాయారమ్మ
సంతోషించి తను కూడా మాఘమాస స్నానం చేయాలని అనుకున్నది.
ఇంతలో
ఇంతలో పక్క గ్రామానికి వెళ్ళిన భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. తాయారమ్మ భర్తతో మాఘమాస స్నానము దాని విశిష్టత గురించి చెప్పి తను మాఘమాస స్నానానికి వెళ్ళాలని భర్తతో చెప్పింది. ఓసి, నీ వెర్రి మండిపోను. ఎవరేమి చెప్తే దాన్ని నమ్మేయటమేనా? మాఘమాస స్నానమేమిటి, వ్రత విధానాలేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? నోరు మూసుకొని ఉండు అని ఆమెను ఇచ్చాడు.
అంటూ గద్ది.
ఎలాగైనా నది స్నానానికి వెళ్ళాలని నిర్ణయించుకున్న తాయారమ్మ భర్తకు చెప్పకుండా వృద్ధ బ్రాహ్మణునితో పాటు వెళ్ళి నదిలో స్నానానికై దిగింది. ఇంత పసిగట్టిన పిసినారి బంగారు శెట్టి ఒక కర్రను తీసుకుని తాను కూడా నదిలోకి దిగి భార్య జుట్టు పట్టుకొని కొట్టబోచుండగా ఆ పెనుగులాటలో వారిద్దరూ తమకు తెలియకుండానే నది నీళ్ళలో మునిగి తేలియాడటంతో వారిద్దరూ కూడా మాఘమాస స్నానం ఫలం దక్కింది. కొంతకాలానికి ఇద్దరూ మరణించారు. తాయారమ్మను తీసుకొని పోవటానికి విష్ణుదూతలు వచ్చి బంగారు రథంపై ఆమె నెక్కించుకొని తీసుకొని పోచుండిరి. భర్త బంగారు శెట్టిని యమదూతలు వచ్చి తీసుకొని పోచుండిరి. భర్తను యమదూతలు తీసుకుపోవటాన్ని గమనించిన తాయారమ్మ యమభటులతో, ఓ యమభటులారా, ఆగండి ఆగండి, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకొని పోవటమేమి? నా భర్తని నరకానికి తీసుకుపోవటమేమిటి? భార్యాభర్తలిద్దరూ తర్వాత ఇద్దరు సమానమే కదా అంది. అంతటా యమభటులు, ఓ పుణ్యాత్మురాల, నీవు మాఘమాస నది స్నానం ఆచరించవలన నీకు ఈ సద్గతి లభించింది. మరి నీ భర్త నిత్యము ధనాశతో ఏ భగవంతుడినైనా ధ్యానించాడా? లేదే. పైపెచ్చు ప్రజలను హింసించి పాపం మూట కట్టుకున్నాడు. అందుకే నరకానికి తీసుకుని పోచున్నాము. తాయారమ్మ యమభటులతో వాగ్వివాదానికి దిగింది. సరే, నేనొక్క మారు మాఘమాస నది స్నానం చేసినందువలన ఇంతటి పుణ్యఫలం వస్తుందంటే నన్ను కొట్టుతూ పెనుగులాడుతూ నా భర్త కూడా నాతో స్నానమాచరించినాడు కదా, ఇద్దరం సరి గంగ స్నానాలు ఆచరించినట్లే కదా. మరి ఒకరికి వైకుంఠ ప్రాప్తి మరొకరికి నరక ప్రాప్తి లభించటంలో న్యాయమేమిటుంది? యమధర్మరాజు వద్ద వ్యత్యాసములుండవు కదా అంది. యమదూతలు సందిగ్ధంలో పడి చిత్రగుప్తుని వద్దకు పోయి ఇందులో న్యాయాన్యాయాలను చెప్పమన్నారు. చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యమును బేరుజు వేసుకొని చూడగా ఇద్దరికీ సమానంగా పుణ్యఫలం వచ్చింది. జరిగిన పొరపాటును గ్రహించిన చిత్రగుప్తుడు బంగారు శెట్టిని కూడా తాయారమ్మతో పాటు వైకుంఠానికి తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. ముందే వైకుంఠానికి చేరిన తాయారమ్మ భర్త రాకకై ఎదురు చూడసాగింది. ఇంతలో విష్ణుదూతలు బంగారు శెట్టిని కూడా వైకుంఠాన్ని తీసుకుని వచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా గడిపారు. ప్రియసఖి పార్వతి, ఇంటివా పరమలోభికి కూడా ఒక్కమారు మాఘమాస స్నానం చేయటం వలన కలిగిన ఫలితము.
కావున.
మాఘమాస స్నానము వ్రతము మోక్షదాయకమన్నట్లు సందేహము లేదు. పద్దెనిమిదవ అధ్యాయము సంపూర్ణం. రేపటి రోజున పంతొమ్మిదవ అధ్యాయం తెలుసుకుందాం.